నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎండు ఆవకాయ, ఆవకాయ అనేసరికల్లా మనకి మామిడికాయతో ఎన్నో రకాలుగా పెడుతూ ఉంటామండి. చాలా రకాలు చాలామందికి తెలుసు. అయితే ఎండు ఆవకాయ అనేది చాలా కొద్ది మందిలో కొద్ది మంది మాత్రమే పెట్టుకుంటారు. ఇది కొంచెం తయారు చేయడం కూడా కష్టమే కనుక చాలా తక్కువ మంది ఇది పెడుతూ ఉంటారు. అయితే ఒక్కసారి ఇలా ఆవకాయ తయారు చేసి తిన్నారంటే ప్రతి సంవత్సరం తప్పకుండా మీరు ఇలా తయారు చేసుకుంటారు. మీ పిల్లలకి చుట్టాలకి తెలియకపోతే ఒక్కసారి ఈ ఆవకాయ పెట్టించారనుకోండి, ఎంత బాగుందో మళ్ళీ మళ్ళీ మనం తినాలి అనిపిస్తున్న ఈ ఆవకాయ ఎలా పెడతారో చెప్పండి అని కూడా మిమ్మల్ని అడుగుతారండి. ఇప్పుడు ఈ ఎండు ఆవకాయకి కొలతలు చెప్తున్నానండి. నేను గుండలు అక్కడ చూపించడం చేత మీరు ఒక 25 కాయ పెట్టుకున్నారనుకోండి, 25 కాయకి ఒక కేజీ అర కేజీ మిరపకాయలు తీసుకోండి, కేజీ ఆవాలు, కేజీ కళ్ళుప్పు, ఇవే కొలతలండి. వీటిని గుండలు తయారు చేసుకుని కేజీ నూనె, పప్పు నూనె అయితే చాలా బాగుంటుంది మీకు, ఆవకాయ ముక్క మెత్త అంటే రుచి బాగుంటుందన్నమాట. ఇవి మొత్తం పసుపు, మెంతులు బాగా వేయాలి, మీకు అందులో చూపించినట్లుగా చేయండి. ఈ 3 గుండలు కలిపి 25 కాయ కొనుక్కోండి. కరెక్ట్గా పెద్దకాయ అయితేనే బాగుంటుందండి. 25 అంటే 25 కాయ పెద్ద కరెక్ట్గా అయితే ఈ గుండలకి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. కొలతలు బాగా సరిపడగా చెప్తున్నాను. 25 కాయ తీసుకోండి. 25 కాయలు ఎలా తరగాలో కూడా చూపించాను, అలా తరగాలి. ముందు ఈ గుండలు 3 కలిపిన తర్వాత ఒక పళ్ళెంలోకి తీసుకుని ఈ కేజీ నూనెలోనూ అర కేజీ నూనె పెట్టేస్తున్న గుండంతా నూనెతో తడపాలి. తడిపిన తర్వాత నేను ఇందులో ముక్క ముక్కకి ఆ గుండ ఎలా దాన్ని అంటాలో చూపించాను, అలా చేయాలి. అలా చేసిన ఈ ఆవకాయ ముక్కలన్నీ ఒక్కొక్క ముక్కకి ఈ గుండంతా పట్టించి దాన్ని మనం ఒక బకెటో టబ్బో లేకపోతే వెడల్పుగా ఉండాలి ఏదైనా, అందులో పోసి ఆ రోజుకి దాన్ని మొత్తం పూర్తయిన తర్వాత దాచేయాలండి. దాచేసిన తర్వాత మూడో రోజుని మళ్ళా దాన్ని అడుగు నుంచి బాగా కలపాలి, ఊట ఊరుతుంది. అలా కలిపిన దాన్ని దాచేసి మళ్ళీ ఐదో రోజున కూడా అలాగే కలపాలి. మళ్ళీ ఏడో రోజుని అలా కలిపి దాని ఊటంతా ఊర్చేయాలి. ఎలా ఊర్చాలో చూపించాను.
చూసారు కదా!
అలా ఊర్చేసి దాన్ని అప్పుడు ఎండలో పెట్టాలి. 3 ఎండలు వెల్లకిలా పెట్టి 3 ఎండలు బోర్లించి పెట్టాలన్నమాట. అలా 6 ఎండలు అయిన తర్వాత ఏడో రోజుని మంచి క్లాత్ తీసుకుని శుభ్రంగా ఆ ముక్కలు తుడిచేసి చిన్న చిన్న ముక్కల కింద తరగాలి. తరిగి ఏడో రోజుని కూడా ఒక్కసారి ఎండలో పోసి ఊట కూడా ప్రతిరోజు ఎండబెట్టాలి. ఊటకు ఊట ముక్కకు ముక్క ఎండబెట్టాలి. అలా ఎండబెట్టిన తర్వాత ఈ తరిగిన ముక్కల్ని ఆ ఊటలో కలుపుతూ ఉండి అలా మూడో రోజుని కలిపినప్పుడు నూనె కొంచెం పోస్తే బాగుంటుంది. అలా ఐదో రోజుని కూడా కలపండి. మళ్ళీ ఏడో రోజుని కలిపిని ఊరుస్తారు కదా, ఊర్చినప్పుడు ఉన్న నూనె అంతా పోసేయండి. అంటే కేజీ నూనె చెప్పాను, అర కేజీ పిండి కలపడానికి ఉంటుందన్నాను కదా, అప్పుడు ఉన్న నూనె పోసేసి ఊటతో సహా ఈ నూనె పోసిన ఊటని ఎండలో పెట్టాలండి. అలాగా ఒక 5 రోజులు 6 రోజులు ఊట ఎండలో పెట్టండి. ముక్కలు 7 రోజులు ఎండలో పెడితే బాగా ఎండిపోయాయి అనుకోండి, పచ్చి లేకుండా ఆవకాయ పాడవకుండా సంవత్సర కాలం మీరు ఎలా పెట్టిన ఆవకాయ అలాగే ఉంటుంది. ఇది ఆవకాయ అనేసరికి కొంచెం బాలింతలు తినకూడదు, అలాగని ఒంట్లో బాగోలేని వాళ్ళు తినకూడదు, చిన్నపిల్లలు అయితే అసలే తినలేరు. కానీ ఈ ఆవకాయకి మాత్రం మీకు పాతికాయకి కేజీ బెల్లం పాకం పట్టి ఈ ఊటలో కలిపేయాలి. అలా కలపడం చేత తీయగా ఉంటుంది, కడుపులో మంట రాదు, చాలా రుచిగా ఉంటుందండి ఈ ఆవకాయ. ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించండి ఆవకాయ పెట్టడానికి. ఆవకాయలు ఎండిపోయింది. ఇంక ఇవాళ చివరి రోజునమాట. దీన్ని కలిపేసి దాచేయటమేను. అంటే ఎండబెట్టడం చేత మనకి కనీసం ఒక 3 నెలల పాటు ఇలా వదిలేయాలి. ఇప్పుడు ఇది మనకి జూన్ కదా, జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలకి ఆవకాయ చాలా బాగుంటుంది. మంచి సువాసనగా ఉందండి, ఎండింది కదా. ఈ ఊట కూడా అన్నంలో కలుపు తింటే చాలా బాగుంటుంది. క్లిప్పింగ్లో రాలేదండి, బెల్లం పాకం పట్టిపోయాలి కదా, అది చూపించడం లేదు. తీగ పాకమేను. అది తీసి కొంచెం ఆరబెట్టి మన చేతికి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో పోసి కలిపేయాలి ఊటలోను. నూనె కూడా పోసాను. ఇప్పుడు ఈ తరిగి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో పోసుకోవాలండి. సరే కదా, కలర్ఫుల్గా ఎంత బాగుందో, గుమగుమలాడే ఎండావకాయ తయారైపోయిందండి. దీన్ని ఇలాగ ఈ డబ్బాలో దాచేయటమేనండి.